హలాలా హలాలేంటి హలాలు? ఉత్తరప్రదేశ్లో బ్యాన్ చేసి పడేశాం. yogi adityanath గారి స్టేట్మెంట్ ఇది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గోరఖ్పూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి శతాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క శత జయంతి ఉత్సవాలు అందాం. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి yogi adityanath గారు వెళ్లారు. ఆ సందర్భంగా ఆయన అక్కడ ప్రసంగించారు. చాలా ఆసక్తికరమైన విషయాలు yogi adityanath గారు చాలా ధైర్యంతో దమ్ముతో మాట్లాడారు. అన్నట్టు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. నిన్న ఉదయం yogi adityanath గారి ఉపన్యాసాన్ని అయోధ్య దీపోత్సవ కార్యక్రమంలో వారిచ్చిన అరగంటకు పైగా ఉపన్యాసాన్ని తెలుగులోకి పూర్తిగా అనువదించి మా ఛానల్లో పెట్టడం జరిగింది. చాలా చాలా తక్కువ మంది చూశారు ఆ వీడియోను, చూడాల్సినటువంటి వీడియోను. ఆ చూసిన వాళ్లలో చాలా చాలా తక్కువ మంది లైక్ కొట్టారు. దయచేసి ప్రతి వీడియోకు లైక్ కొట్టండి, వీడియోస్ చూడండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి, మాతో పంచుకోండి. వీడియో ఓపెన్ చేశారనగానే ఫస్ట్ లైక్ కొట్టి మరీ వీడియో చూడండి. ఎందుకు ఇలా ఈ మధ్య పదే పదే చెప్తూ ఉన్నాను అని అంటే, జాతీయవాద భావాలు ఉన్నటువంటి వీడియోలకు లైకులు తగ్గడాలు, వాళ్ళ కామెంట్స్ ఎగిరిపోవడాలు, ఇవన్నీ చాలా చాలా తతంగాలు జరుగుతూ ఉన్నాయి. నేను దాని గురించి ఎంత ఎక్కువగా డీటెయిల్గా వివరంగా చెప్పడం మొదలు పెడితే అంత ఎక్కువగా మళ్ళా మా ఛానల్ మీద ఇంపాక్ట్ అనేది పడుతూ ఉంటుంది. అర్థమవుతుంది కదా మీకు టెక్నికల్గా ఏమేం జరుగుతుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు ప్రపంచంలో అనేది కొంచెం ఆలోచించడానికి ట్రై చేయండి బాబు. వీడియో పెట్టాను నేను నిన్న yogi గారిది. అసలు ఆ వీడియో హిందీలో వారు ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని మధ్య మధ్యలో నేను దీపావళి పండుగ సందర్భంగా పనులు చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తూ వింటూ ఒక్క వాక్యం కూడా మిస్ అవ్వకుండా పదిహేడు పేజీల స్క్రిప్ట్ నేను రాశాను తెలుగులో. yogi adityanath గారు హిందీలో చెప్తుంటే నేను తెలుగులో రాసి పదిహేడు పేజీల స్క్రిప్ట్ మాట్లాడి నేను మీకు అందించాను, ఒక వాక్యం కూడా మిస్ అవ్వకుండా. చాలా చాలా విషయాలు yogi adityanath గారు పంచుకున్నారు మనతో. లోతైనటువంటి వీడియో, ఆ వీడియో చూడండి, నిన్ననే అప్లోడ్ చేయడం జరిగింది. లైక్ కొట్టండి వీడియో చూసి చూడగానే ప్రతి వీడియోకు మా ఛానల్లో, అలాగే ఇతిహాసం ఛానల్లో వీడియో ఓపెన్ చేశారనగానే లైక్ కొట్టి వీడియో మరీ చూడండి. ఇక విషయానికి వస్తే yogi adityanath గారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతజయంతి ఉత్సవాలలో మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్, గురు గోవింద్ సింగ్, మహారాణా ప్రతాప్, మహారాణా సంగా ఇలాంటి వీరులు పొలిటికల్ ఇస్లాంపై అత్యంత కీలకమైన పోరాటం చేశారు. అసలు ఆ యాంగిల్ను, అంటే ఆ కోణాన్ని, పొలిటికల్ ఇస్లాంపై పోరాటం చేసినటువంటి కోణాన్ని చరిత్ర అసలు పెద్దగా పట్టించుకోలేదు. చరిత్ర పుస్తకాలలో వాళ్ళ గురించి చర్చ జరగలేదు. ఆ చరిత్ర గురించి అసలు పెద్దగా చర్చ జరగలేదు. పొలిటికల్ ఇస్లాం ద్వారా భారతదేశాన్ని విడగొట్టడం కోసం చంగూర్ బాబా లాంటి శక్తులు పేట్రేగిపోయాయి. అలాంటి చంగూర్ బాబా లాంటి శక్తులను ఉపయోగించుకుంటూ ఉన్నారు దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. పొలిటికల్ ఇస్లాం ద్వారా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇలాంటి దుష్ట శక్తుల నుంచి రక్షించుకునేందుకు సమాజాన్ని ఏకీకృతం చేసే కృషిని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కొనసాగిస్తోంది.
ఆర్ఎస్ఎస్ సాగిస్తున్న ప్రయత్నాలు ప్రశంసకు అర్హమైనవి. మత మార్పిడులకు సిద్ధపడే వాళ్లకు కులం ఆధారంగా చంగూరు బాబా డబ్బులు ఆఫర్ చేసేవాడు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి ఆలోచించండి. ఫలానా బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు మతం మారితే ఇగో ఇన్ని లక్షలు ఇస్తాను, ఇదిగో ఫలానా బీసీలు మతం మారితే వాళ్ళకి ఇన్ని లక్షలు ఇస్తాను, ఇదిగో ఫలానా ఎస్సీలు మతం మారితే వాళ్ళకి ఇన్ని లక్షలు ఇస్తాను అని వాడు కులం ఆధారంగా చంగూర్ బాబా అనేవాడు డబ్బులు ఆఫర్ చేసి మరీ మత మార్పిడులకు పాల్పడ్డాడు, మతం మార్చాడు. ఆ డబ్బులు వాడికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ విషయం కూడా కనీసం మీకు తెలీదు. ఎక్కడో విదేశాల నుంచి ఆ సొమ్ములు రావడం లేదు. అరే మీ నుంచే వస్తున్నాయి ఆ సొమ్ములు, మీరే ఇస్తున్నారు. మన భారతదేశంలో ఇలా బలవంతపు మత మార్పిళ్లు జరగడానికి కావాల్సిన డబ్బులు మీరే ఇస్తున్నారు. కనీసం మీకు ఆ విషయం తెలీదు. మీరు ఏవైనా సరే వస్తువులు కొన్నప్పుడు దానిపై హలాల్ సర్టిఫికేషన్ అని ఉందా లేదా ముందు ఒకసారి చూడండి. హలాల్ సర్టిఫికేషన్ను మేము ఉత్తరప్రదేశ్లో బ్యాన్ చేశాం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? హలాల్ అనగానే మనలో చాలా మందికి వాళ్ళ ఆహారానికి సంబంధించిన వాటి మీద మాత్రమే ఇది హలాల్ చేయబడినది అని రాసి ఉంటుందేమని చెప్పి మీరు అనుకుంటారు. కాదు కాదు కాదు, చాలా ఆశ్చర్యపోతారు. హలాల్ సర్టిఫికేషన్ ఉన్న వస్తువుల్లో సబ్బులున్నాయి, దుస్తులున్నాయి, అగ్గిపెట్టెలు కూడా ఉన్నాయి. ఇలా ఎన్నెన్నో మనం రోజువారీ ఉపయోగించుకునే వస్తువులున్నాయి. వాటన్నింటినీ హలాల్ సర్టిఫైడ్, హలాల్ సర్టిఫైడ్, హలాల్ సర్టిఫికేషన్ ఉన్న వస్తువులు అని చెప్పి లిస్టు తయారు చేసుకుని మరీ ఆయా వస్తువులను హలాల్ సర్టిఫైడ్ అని చెప్పి రాసి అమ్మడం మొదలుపెట్టారు. అసలు అలాంటి వస్తువులను మేము ఉత్తరప్రదేశ్లో బ్యాన్ చేసి పడేశాం. అరే అసలు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఎలాంటి అనుమతి తీసుకోకుండా హలాల్ సర్టిఫికేషన్ పేరుతో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పోగు చేశారు. కేంద్రం నుంచి అనుమతి లేదు అలాంటి వాటికి, రాష్ట్రం నుంచి కూడా అనుమతి లేదు. సబ్బుల మీద, దుస్తుల మీద, అగ్గిపెట్టెల మీద, వస్తువుల మీద హలాల్ సర్టిఫికేషన్ ఏంటండి? అసలు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఇరవై ఐదు వేల కోట్లు పోగేస్తే ఆ డబ్బంతా ఏమైంది? ఆ సొమ్మంతా ఏం చేశారు? ఉగ్రవాదం కోసం ఖర్చు పెట్టారు, లవ్ జిహాద్ కోసం ఖర్చు పెట్టారు, మత మార్పిళ్ల కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. అందువల్లనే అసలు ఈ బలవంత మత మార్పిళ్లకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకొని దాన్ని కట్ చేయడం కోసమే ఆ కారణంగా హలాల్ సర్టిఫికేషన్కు వ్యతిరేకంగా ఉత్తరప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున నేను ప్రచారం మొదలుపెట్టాను. ఏదైనా వస్తువును కొనేటప్పుడు ఎవరు తయారు చేస్తూ ఉన్నారో, అసలు ఎవరు తయారు చేశారో ఆ వస్తువును కాస్త చూసుకోండి అయ్యా. చూసుకోకుండా ఎగబడేవాడు కొనేయడమేనా? అసలు ఆ చెంగూరు బాబా అనేవాడు, చెంగూరు బాబా అలియాస్ జలాలుద్దీన్, వాడొక ఉదాహరణ మాత్రమే. పట్టుకున్నాం ఉత్తరప్రదేశ్లో వాడిని, చూసే ఉంటారు మీరు వార్తల్లో. అసలు అలాంటి జలాలుద్దీన్లు మీ చుట్టూనే ఉంటారు, మీకు తెలీదు. లవ్ జిహాదులు చేయిస్తారు, సొమ్మంతా ఉగ్రవాదానికి పంచుతూ ఉంటారు, మత మార్పిళ్ల కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ జలాలుద్దీన్లు మీ చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి. హలాల్ సర్టిఫైడ్ ప్రోడక్ట్ అనేది ఇస్లామిక్ చట్టానికి లోబడి అందించే వస్తువు, సేవల కిందికి వస్తుంది, అంటే సర్వీసెస్ కిందికి వస్తుంది. తద్వారా వచ్చే డబ్బులను ఏం చేయాలి? ముస్లిముల కోసమే ఉపయోగించాలి. ఇండియాలో హలాల్ సర్టిఫికెట్ను థర్డ్ పార్టీ సంస్థలు ఇస్తున్నాయే తప్ప అది తప్పనిసరి కాదు, అది మ్యాండేటరీ కాదు, అది సర్వీసెస్ కిందకి వస్తుంది. ఆ డబ్బులు తీసుకెళ్లి ముస్లింలకు ఉపయోగించుకోవాలి, అది వాళ్ళు చేసుకోవాల్సిన పని. బట్ మన భారతదేశంలో హలాల్ సర్టిఫికెట్ను థర్డ్ పార్టీ సంస్థలు ఇస్తూ ఉన్నాయి. అది మ్యాండేటరీ ఏం కాదు, కేంద్రం ఇచ్చేటటువంటి మ్యాండేటరీ సర్టిఫికెట్ కాదు, రాష్ట్రం ఇచ్చే మ్యాండేటరీ సర్టిఫికెట్ కాదు. ఫస్ట్ మీరు వస్తువులు కొనేటప్పుడు ఆ వస్తువుల మీద ఆ సర్టిఫికేషన్ అని చెప్పి హలాల్ సర్టిఫైడ్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి, కొనకండి. ఉంటే గనక అలాంటి వస్తువులు మీకెందుకు? మేమైతే బ్యాన్ చేశాం యూపీలో. ఇలా మత మార్పిళ్లకు రకరకాలుగా పాలుపడేటటువంటి ముఠాల ఆట కట్టించడంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చాలా కీలకమైన పాత్ర పోషించింది. ముఖ్యంగా హిందువులందరినీ ఏకత్రాటి మీదకి తీసుకురావడానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కీలకమైన పాత్ర పోషించింది. దుష్ట శక్తుల నుంచి పొలిటికల్ ఇస్లాం ద్వారా మత మార్పిళ్లు చేసే, దేశాన్ని విడగొట్టే దుష్ట శక్తుల నుంచి సమాజాన్ని రక్షించే, సమాజాన్ని ఏకం చేసే కృషిని ఆర్ఎస్ఎస్ ఇంకా కొనసాగిస్తోంది. అందుకే నేను ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ పదే పదే ప్రశంసిస్తూ ఉన్నాను. ఇదే అండి yogi adityanath గారు నిన్న గోరఖ్పూర్లో జరిగిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శత జయంతి ఉత్సవాలలో పాల్గొని అక్కడ మాట్లాడినటువంటి మాటలు అన్నమాట. అంతేకాకుండా yogi గారు ఏమన్నారంటే, మన హిస్టరీలో, ముఖ్యంగా హిస్టరీ బుక్స్లో కానీ, అకాడమిక్ బుక్సే కాదు ఇతర చరిత్రకు సంబంధించిన పుస్తకాల్లో కానీ బ్రిటిష్ వలసదారుల గురించి చర్చ ఉంది. బ్రిటిష్ వాడు వచ్చాడు, ఆక్రమించుకున్నాడు, అది చర్చ ఉంది. ఫ్రెంచ్ వాడి గురించి చర్చ ఉంది. ఫ్రెంచ్ వాళ్ళు వచ్చి ఫ్రెంచ్ కాలనీస్ కట్టారు, వలసదారులు, ఇవన్నీ చర్చ ఉంది చరిత్రలో. కానీ పొలిటికల్ ఇస్లాం మీద ప్రస్తావన చాలా తక్కువగా ఉంది చరిత్రలో అని మాట్లాడారు yogi గారు. సో ఇదొక చిన్న ఉదాహరణ అండి. yogi గారు ఆలోచించే విధానం, మాట్లాడే విధానము, డైనమిక్గా నిర్ణయాలు తీసుకునేటటువంటి విధానం ఎలా ఉంటుందని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ yogi గారు గోరఖ్పూర్లో ఇచ్చినటువంటి ఒక చిన్న ఉపన్యాసం అన్నమాట. నిజానికండి yogi గారు అయోధ్య దీపోత్సవ్ కార్యక్రమంలో ఆ సందర్భంగా ఇరవై ఆరు లక్షల దీపాలు వెలిగించినటువంటి సందర్భంగా అరగంటకు పైగా ఉపన్యాసం. అరగంట అనేది నేను జస్ట్ రఫ్ లెక్క చెప్తున్నా కానీ ఇంకా ఎక్కువే ఉంది, నలభై నుంచి యాభై నిమిషాల దాకా ఉంది yogi గారి అద్భుతమైన ఉపన్యాసం. అందులో నేను స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు రెండు పేజీల నిండా ఫస్ట్ yogi adityanath గారు తలుచుకున్నటువంటి మహానుభావుల పేర్లు ఉన్నాయి అక్కడ. yogi గారు ఉపన్యాసం ఇస్తూ అయోధ్యలో దీపావళి పండగ నాడు దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎందరో జగద్గురువులు, ఎందరో మహానుభావులు, సాధువులు, సంతపురుషులు అక్కడికొచ్చి కూర్చున్నారు. yogi గారు మాట్లాడుతుంటే వారందరి పేర్లండి yogi గారు తలుచుకున్నారు. నేను ఒక్క పేరు కూడా మిస్ చేయకుండా ప్రతి పేరు నోట్ చేసుకుని మరీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. అంటే ఎంతమంది సంత పురుషులు, సత్పురుషులు ఉన్నారో చూడండి, అయోధ్యకు వచ్చారో చూడండి ఆ రోజు. ఇక yogi గారు ఇచ్చినటువంటి ఆ ఉపన్యాసంలో అండి అసలు రాముడు దండకారణ్యంలో ఏం చేశాడో, ఆ ఇన్స్పిరేషన్తో యూపీలో ఏం చేస్తున్నారో, టూ థౌజండ్ సెవెంటీన్కి ముందు పండగలు వస్తే యూపీలో ఎలా ఉండేదో గుండారాజ్యం ఇప్పుడు ఎలా ఉందో, అసలు అయోధ్య రామ్ మందిర్ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎందుకు ఏడుస్తూ నేల మీద పడి పొరలాడుతూ మరి ఏడ్చారో, స్తంభాలను పట్టుకొని ఏడ్చారో, వాళ్ళతో yogi గారు ఏం మాట్లాడారో ఎన్నో విషయాలు పంచుకున్నారండి. అసలు అయోధ్యలో రెండు వేల పదిహేడు ఆ సంవత్సరం దీపోత్సవం చేద్దాం, దీపాలు వెలిగిద్దామంటే అసలు సరిపోయినన్ని దీపాలే లేవు. అక్కడి నుంచి ఇరవై ఆరు లక్షల దీపాల స్థాయి దాకా ఎలా తీసుకెళ్లారో, అయోధ్యలో ఎన్ని గొప్ప గొప్ప చిహ్నాలు నిర్మించారో అసలు ఒక్కొక్కటి yogi గారు చెప్తుంటే మనకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి ప్రతి హిందూకు. నిన్న నేను పెట్టానండి ఆ వీడియో, మీరు మొత్తం యూట్యూబ్ అంతా గాలించండి, సెర్చ్ చేయండి, భూతద్దం వేసుకొని వెతకండి. ఒక్కటంటే ఒక్క ఛానల్లో కూడా yogi adityanath గారు అయోధ్య దీపోత్సవ సందర్భంలో మాట్లాడినటువంటి ఉపన్యాసం పూర్తి అనువాదం మీకు ఒక్క చోట కూడా దొరకదు, ఒక్క tmixture ఛానల్లో తప్ప. మరి అంత కష్టపడి మేము మీ ముందుకు తీసుకొని వచ్చినప్పుడు ఆ వీడియో మీలో చాలా తక్కువ మంది చూశారు. ఆ చూసిన వాళ్ళు లైక్ కూడా కొట్టరు. అది మరొక దరిద్రమైన విషయం అండి. ఒక లైక్ కొట్టడం వల్ల వాళ్ళ ఆస్తి ఏమీ కరిగిపోదు, తరిగిపోదు. డెబ్బై ఎనభై సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కామెంట్ సెక్షన్లో మనకు కామెంట్స్ రాస్తూ కనిపిస్తారండి. పాతికేళ్ళోడికి, ముప్పై ఏళ్ళోడికి, నలభై ఏళ్ళోడికి ఒక లైక్ కొట్టడానికి, ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయడానికి వీడికి ఎనర్జీ ఉండదు. నిర్లక్ష్యం. పెద్దవాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోవాలి వీళ్ళు. చాలా మంది ఇరిటేషన్ వస్తుంది నాకైతే. ఎనిమిది వేల మంది చూస్తే ఆ వీడియో వెయ్యి మంది లైక్ కొట్టారు. అది విషయం. ధన్యవాదాలు.